కైకలూరు గ్రామంలో ఎంపీపీ అడవి కృష్ణమోహన్ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ప్లాస్టిక్ నిర్మూలనపై మండల పరిషత్ కార్యాలయం సిబ్బంది ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రతిజ్ఞ చేశారు. పట్టణంలో వివిధ హోటళ్లు, దుకాణదారులు, వర్తక సంఘాలతో సమావేశం నిర్వహించారు. ప్లాస్టిక్ వాడుకోవడం వల్ల కలిగే అనర్థాలపై వారికి వివరించారు. ప్లాస్టిక్ వాడకం నిషేధించమని, పట్టణంలో ఎవరైనా ప్లాస్టిక్ వాడడం చేస్తే వారిపై కఠినమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ ఇబ్రహీం తెలిపారు. ఎంపీడీఓ why Ramakrishna మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు వాడితే వారిపై తగు చర్యలు తీసుకోవాలి అని పంచాయతీ కార్యదర్శులను ఆదేశించారు. మండల ప్రత్యేక అధికారి బి నర్సయ్య, పంచాయతీ విస్తరణ అధికారి మేకా వినయ్, రవికిరణ్, పంచాయతీ కార్యదర్శి వెండ్రా ప్రసాద్, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.